హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఇడ్లీలోకి అయితే ఒక పొడి ప్రిపేర్ చేస్తున్నాను. అది కరివేపాకు పొడి. ఫస్ట్ అయితే కరివేపాకుని కడిగేసి బాగా ఆరబెట్టేసుకున్నాను. ప్యాన్లో వేసేసి అయితే కొంచెం సేపు ఫ్రై చేసేసి పక్కన పెట్టాను. అదే ప్యాన్లో కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఎండుమిర్చి యాడ్ చేశాను. జీలకర్ర, ధనియాలు, కొన్ని ఆవాలు, కొంచెం మెంతులు అయితే కూడా యాడ్ చేసుకున్నాను. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఫ్రై చేసినటువంటి కరివేపాకు కూడా యాడ్ చేశాను. కొన్ని అయితే నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసి కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకొని చల్లారని చేసుకుంటాను. మీకు నచ్చితే దీనిలో కొంచెము పీనట్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదే ప్యాన్లో అయితే కొన్ని చియా సీడ్స్ యాడ్ చేస్తున్నాను. కొంచెం అయితే ఫ్లాక్స్ సీడ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ చియా సీడ్స్ అనేటివి మీకు కలర్లో ఏమీ డిఫరెన్స్ రాదు. ఎక్కువసేపు అయితే ఫ్రై చేయకూడదు. ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఫ్లాక్స్ సీడ్స్ ఉంటే ఫ్లాక్స్ సీడ్స్ అన్నా యాడ్ చేసుకోండి, లేదంటే పౌడర్ ఉంటే అదన్నా యాడ్ చేసుకోండి. ఫ్లాక్స్ సీడ్ పౌడర్ ఉంది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసి అయితే పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఫ్లాక్స్ సీడ్సే ఉన్నాయి అంటే స్టవ్ ఆన్ చేసుకొని అయితే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. వీటిని కూడా అయితే ఇప్పుడు నేను తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. నేను ఈ పౌడర్లో ఇంకా చింతపండు ఏమీ యాడ్ చేయడం లేదు, ఆమ్చూర్ పౌడర్ కూడా ఏమీ యాడ్ చేయడం లేదు. మీకు పులుపు కూడా యాడ్ చేసుకోవాలి అనిపిస్తే చింతపండు కానీ లేదంటే ఆమ్చూర్ పౌడర్ కానీ అయితే యాడ్ చేసుకోండి. కొన్ని గార్లిక్ పీసెస్ కూడా అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను నేను. వీటన్నిటితో పాటు కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. మీరు తినేటప్పుడు దీనిలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఇడ్లీ దోశల్లో అయినా తినండి, లేదంటే వైట్ రైస్లో కలుపుకొని అయినా తినండి. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం గీ యాడ్ చేసుకున్నాను, కరివేపాకు పొడి యాడ్ చేశాను. ఇడ్లీని అయితే చిన్న ముక్కల్లాగా కట్ చేసి కొంచెం సేపు అయితే ఫ్రై చేసేస్తున్నాను. మీరు లంచ్ బాక్స్లో ఎప్పుడైనా ఇడ్లీ పొడి పెడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు అయితే ఇలా చేసి పెట్టండి. వాళ్ళైతే ఇంకా ఈజీగా స్పూన్తో ఎత్తుకొని తినేసేయగలుగుతారు. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఈరోజు లంచ్ కోసం అయితే కుక్ చేయాల్సిన పని ఏమీ లేదు. నాకైతే ఇల్లు క్లీనింగ్ చేసుకోవాల్సిన పని ఉందన్నమాట. ఇల్లు మొత్తము అయితే ఇప్పుడు డీప్ క్లీనింగ్ చేసుకోవాలి. ఎస్టర్డే కర్రీస్ ఉన్నాయి, వాటితోనే అయితే తినేస్తాము. కొంచెం బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా అమ్మాయికి అయితే ఇప్పుడు లంచ్ బాక్స్ పెట్టాలి, అందుకనేసి బగారా రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ రైస్ అయితే ఒకసారి కుక్ అవుతూ ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో ఉండేటువంటి కర్రీస్, రైస్ ఐటమ్స్ అన్నీ అయితే తీసి బయట పెట్టేస్తున్నాను. నిన్న అయితే నేను పనీర్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను, చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, వెజ్ మంచూరియా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అవన్నీ ఉన్నాయన్నమాట. అందుకని వాటన్నిటితో కలిపి అయితే ఈరోజు తినేస్తాము. చికెన్ కర్రీలోకి బగారా రైస్ అయితే బాగుంటుంది అని చెప్పేసి అయితే కొంచెం రైస్ కూడా కుక్ చేసేసాను. నైట్కి ఏదన్నా సపరేట్గా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడైతే నేను రైస్ కుక్ అవుతూ ఉంది కదా, అందుకని ఎక్కడికి వెళ్లకుండా లివింగ్ రూమ్లోనే వీటన్నిటిని అయితే నీట్గా మళ్ళీచ్చేసి సోఫా అంతా నీట్గా తుడిచేయాలి. పక్కన ఉన్నటువంటి సైడ్ టేబుల్స్ ఉన్నాయి కదా, వాటన్నిటి కూడా అయితే నీట్గా తుడిచేసి పెట్టేసుకోవాలి.
ఇంకా ఈరోజైతే అప్ స్టేర్స్ అంతా క్లీన్ చేస్తాను. నాకు ఈ ఇల్లు మొత్తం క్లీన్ చేయడానికి అయితే ఒక 2 డేస్ అయినా పడుతుంది. మార్నింగే బాత్రూమ్స్ అన్నీ అయితే నీట్గా కడిగేసి పెట్టేస్తున్నాను. ఇంకా కింద అయితే ఫ్లోర్కి లిక్విడ్ వేసి తుడిచేయాలి. రైస్ కుక్ అయ్యేంత వరకు అయితే ఇంకా లివింగ్ రూమ్లో అంతా నీట్గా చేసేసుకుంటాను. దాని తర్వాతనే మిగతా పనులు అయితే చేసేసుకుంటాను. స్టవ్ ఆన్ చేసున్నాము అంటే మిగతా పనుల జోలికైతే వెళ్ళను అనమాట, అక్కడక్కడే చూసుకుంటూ ఉంటాను. కానీ ఈరోజు చాలా ఎక్కువ పనే ఉంది, అందుకని లివింగ్ రూమ్లో ఉండి మాత్రమే చూస్తున్నాను. ఒక్కోసారి మనం స్టవ్ మీద పెట్టేసి వేరే పనిలో పడ్డాము అంటే అంతా మర్చిపోతాము. స్టవ్ మీద అంతా పొంగిపోవడము, లేదంటే గిన్నెలన్నీ మాడిపోవడము అలా జరుగుతూ ఉంటాయి. నేనైతే ఒక 2 ట్రిక్స్ ఫాలో అవుతాను అనమాట. కొన్నిసార్లు అయితే ఎగ్జాస్ట్ ఆన్ చేసి పెట్టేసుకుంటాను, లేదు అంటే లైట్ అన్న ఆన్ చేసి పెట్టుకుంటాను. దాన్ని బట్టి అయితే నాకు అర్థమవుతుంది స్టవ్ మీద ఏదో ఒకటి ఉంది అని చెప్పేసి. ఈ సోఫా కవర్లు ఎందుకు వేసాము అంటే జీన్స్ లాంటిది వేసుకొని కూర్చున్నాము అనుకోండి, వైట్ కలర్ సోఫాస్కి అయితే బ్లూ కలర్ అలాగే అతుక్కోబోతుంది, ఎంత తుడిచినా కానీ పోవడం లేదు. అందుకని సోఫాకి వేసుకునేటువంటి కవర్స్ ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొని వచ్చాను ఇండియా నుంచి. వాటిని అయితే వేసేసాను. కూర్చున్నప్పుడైతే అవి పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి, కాకపోతే కొంచెమైనా కవర్ అవుతుందన్నమాట, అందుకనేసి అలాగే ఉంచాను. ఇంకా టీవీ స్టాండ్ అయితే కూడా నీట్గా తుడిచి పెట్టేసుకుంటున్నాను. విండోస్ అయితే మేము ఎప్పుడూ క్లోజ్ చేసే ఉంటాము. ఏదో ఒక రోజులో 1 అవర్ 2 అవర్స్ ఓపెన్ చేస్తాము అంతే తప్పనిచ్చి ఎప్పుడు అయితే ఓపెన్లో ఏది ఉండవు. దుమ్ము అయితే మాత్రం చాలా తక్కువగానే ఉంటుంది ఇంట్లో. అప్పుడప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటే మంచిగా అయిపోతుంది. క్లీనింగ్ చేయడం అయితే ఒక్కోసారి ఈజీగానే ఉన్నట్టు అనిపిస్తుంది, ఒక్కోసారి అయితే కష్టంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. వాటన్నిటిని తీసి తుడుస్తూ ఉండాలి కాబట్టి. నేనైతే క్లీనర్స్ని ఎప్పుడూ పిలవలేదు ఇల్లు క్లీన్ చేయడం కోసము. వాళ్ళని పిలిచా కానీ ఒక 3 అవర్స్లో ఇల్లు మొత్తం చేసి వెళ్ళిపోతారు. వాళ్ళు నేను చేసిన దానిలో హాఫ్ కూడా చేయరు, ఛార్జ్ అయితే మాత్రం చాలా ఎక్కువ చేస్తారు. ఎందుకులే వాళ్ళని పిలవడం అని చెప్పేసి అయితే నేనే ఒక 2 డేస్ ఓపిక చేసుకొని చేసేస్తూ ఉంటాను. మనం ఒక 15 డేస్కి వన్స్ ఇలా క్లీన్ చేసుకున్నా కానీ ఇల్లు అయితే మాత్రము చాలా నీట్గా ఉండిపోతుంది. బాత్రూంలో ఉండేటువంటి టైల్స్ అన్నీ క్లీన్ చేయడం కోసం అయితేనేమో బోనా యూస్ చేస్తాం అనమాట. మనం లిక్విడ్ స్ప్రే చేసేసి క్లీన్ చేసేస్తే సరిపోతుంది. ఎక్కువ వెట్ కూడా ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఒకసారి అలా స్ప్రే చేసి క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇది డ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం ఏమీ తీసుకోదు, ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం డ్రై అయిపోతుంది. నాకు ఏదైనా కింద మరకలు ఎక్కువగా ఉన్నాయి అనిపిస్తే అప్పుడు నేను మళ్ళీ వెంటనే క్లాత్ తీసేసి అయితే తుడిచేస్తాను. ఇప్పుడు నేను క్లీన్ చేసేటువంటి ఆ స్టిక్ ఉంది కదా, అదైతే అంత మంచిగా ఏం క్లీన్ చేయదు. ఆల్రెడీ ఫ్లోర్ నీట్గా ఉంది అంటేనే ఆ లిక్విడ్ వేసి మనం అలా తుడిచేయవచ్చు. కానీ కొంచెం మరకలు ఉన్నాయి అంటే మాత్రము మనం చేయబెట్టి కొంచెం గట్టిగా రుద్దితేనే పోతాయి. అప్పుడప్పుడు ఏదైనా కింద పడుతూ ఉంటుంది కదా మేకప్ ఐటమ్స్, వాటి కోసం అయితేనే ఇప్పుడు నేను కొంచెము గట్టిగా పెట్టి అయితే రుద్దేశాను. కింద అయితే మేము ఒక ఫుల్ బాత్ వాడతాము, ఒక హాఫ్ బాత్ వాడతాము. అప్ స్టేర్స్ కూడా అంతేను, ఒక ఫుల్ బాత్ ఒక హాఫ్ బాత్ అయితే యూస్ చేస్తాము. అవి బాత్రూమ్స్ అయితే క్లీన్ చేయడం అయిపోయింది, ఇంకా లిక్విడ్ కూడా వేసేసాను. ఇప్పుడైతే నేను మీడియా రూమ్ క్లీన్ చేస్తున్నాను. ఈ రూమ్ అయితే పెద్దగా ఎవరు వాడరు, నేను ఒక్కదాన్నే యూస్ చేస్తూ ఉంటాను మూవీస్ చూసుకోవడం కోసము. తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకునేదానికి అంతా అయితే ఇక్కడే ఉంటాను అనమాట.
ఇప్పుడైతే ఈ టీవీ స్టాండ్ అవన్నీ అయితే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఈ సోఫా అంతా కూడా నీట్గా క్లీన్ చేశాను. ఇప్పుడు వింటర్లో మాకు ఫ్యాన్ అవసరం ఏమీ రాదు, కానీ సమ్మర్ వస్తే మాత్రము ఫ్యాన్ లేనిదే మీడియా రూమ్లో అయితే ఒక నిమిషం కూడా కూర్చోలేమన్నమాట. అందుకని ఫ్యాన్ అయితే ఆల్రెడీ తెచ్చి ముందుగానే పెట్టేసుకున్నాను. ఈ ఇంట్లో కార్పెట్ వేసిన వాళ్ళైతే మాత్రము అంత మంచిగా ఏమీ చేయలేదు, అక్కడక్కడ అప్ అండ్ డౌన్స్ లాగా అయిపోతూ ఉందన్నమాట. వాళ్ళు నీట్గా లాగేసి ఎడ్జ్లో పిన్ పెట్టాలి, అదంత బాగా పెట్టినట్టు అనిపించలేదు. అందులోనూ నాకు వ్యాక్యూమ్ చేతికిస్తే కోతికి కొబ్బరి చిప్పించినట్టే అనమాట. వేసిన దగ్గరే గంటలు గంటలు వేసుకుంటూనే ఉంటాను. నాకు మంచిగా కనిపించేంత వరకు అయితే వేస్తూనే ఉంటాను. చాలామంది వ్యాక్యూమ్ వేయమంటే ఒక లైన్ అలా పంపించి ఇలా తీసుకుని వచ్చేస్తారు. నాకైతే అలా వేస్తే అసలు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఒక 4-5 సార్లు అయినా వేస్తూనే ఉంటాను. అలా వేస్తే కానీ ఇంకా నీట్గా అయింది అన్నట్టు అనిపించదు అనమాట. అందుకని వేస్తూనే ఉంటాను. ఇప్పుడైతే మీడియా రూమ్ మొత్తం క్లీన్ చేశాను. ఇక్కడైతే ఒక కౌంటర్ లాగా పెట్టించాము. మనం ఎప్పుడైనా పార్టీస్ చేసుకుంటే ఫుడ్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు, నీట్గా సర్వ్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే పెట్టించాము. దీన్ని చూసిన తర్వాత మా ఇంట్లో ఎవ్రీడే పార్టీస్ జరుగుతాయని అనుకుంటారేమో. మా ఇంట్లో అయితే సంవత్సరానికి ఒకసారి కూడా పార్టీ చేయము. మా ఇంట్లో పార్టీస్ ఎలాగో జరగవు కాబట్టి ఈ ఏరియాని ఎలాగో ఒకలాగా యూస్ చేయాలి కదా. అందుకనేసి ఇక్కడైతే నేను కొన్ని స్టోరేజ్ ఐటమ్స్ పెట్టేసి ఉంటాను. మా అమ్మాయి చదువుకునేటప్పుడు ఉండేటువంటి బుక్స్, ఆమె ఏమైనా ఎక్స్ట్రా ఐటమ్స్ ఉంటాయి కదా ఆడుకునేటివి, అవన్నీ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఉంటుంది. ఆమెకు కావాలన్నప్పుడు తీసుకొని ఆడుకొని మిగతా అప్పుడైతే ఇక్కడ వేసేస్తుంది అనమాట. ఇందాక నేను సోఫా క్లీన్ చేసేటప్పుడు మధ్యలో కొంచెం కప్ హోల్డర్స్ ఉన్నాయి చూసారు కదా, ఆ కప్ హోల్డర్స్ని అయితే మేము కాఫీ టీలు కానీ ఇంకా కూల్ డ్రింక్స్ పెట్టిన దానికైతే అస్సలు వాడము. ఆ కప్ హోల్డర్స్ని అయితే మేము ట్రాష్ can లాగా వాడతామన్నమాట. తిన్నటువంటి ఫ్రూట్స్, బనానాస్, ఏదైనా పీల్స్ అలాంటివి వస్తాయి కదా, వాటన్నిటిని స్టోర్ చేయడానికి అది యూస్ చేస్తాను. ఇప్పుడైతే దాన్ని అంతా నీట్గా క్లీన్ చేసుకొని వచ్చానమాట ఒక డబ్బాలో వేసుకొని. ఇంకా దాన్ని అంతా తీసి కింద ట్రాష్లో వేసేయాలి. ఇదైతే డైనింగ్ టేబుల్. మా అమ్మాయి అయితే దీన్ని స్టడీ టేబుల్గా వాడుతుంది. చదివేదానికన్నా దీని మీద పోయడమే ఎక్కువ అనమాట. పెన్లన్నీ అయితే ఎక్కడక్కడ తీసి పోసేసింది. ఇవన్నీ స్కెచ్ పెన్స్ అనమాట. మనం చిన్నప్పుడు అవి అంటడం లేదు అని చెప్పేసి వెనక లిడ్ ఓపెన్ చేసి కొన్ని వాటర్ పోసి ఇట్లా విదిలిస్తూ ఉంటాం కదా, అలా ఆమె కూడా నీళ్లు పోసి ఇదిలిచ్చేసినట్టుంది. టేబుల్ మొత్తము మరకలే ఉన్నాయి, ఇంకు మరకలు. ఇప్పుడైతే నేను వాటన్నిటిని నీట్గా క్లీన్ చేసేయాలి. ఇంకా ఎలాగో స్కూల్ 1 వీకే ఉంది. ఈ 1 వీక్లో ఇంకా మేము చదివేది లేదు, పెట్టేది లేదు. అందుకని ఇప్పుడే క్లీన్ చేసి పెట్టేస్తున్నాను టేబుల్ అయితే నీట్గా. ఇంకెలాగో 2.5 మంత్స్ అయితే హాలిడేస్ వస్తాయి కాబట్టి ఈ టేబుల్ అయితే నీట్గా ఉంటుంది. అందుకని ఇప్పుడు నేను దాని అంతా నీట్గా తుడిచేసి కింద అంతా అయితే వ్యాక్యూమ్ కూడా వేసేస్తాను రగ్ పైన అంతా. ఈ రగ్గు వైట్ ఇంకా మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంది కదా, దీంట్లో వచ్చిన ప్రాబ్లం ఏంది అంటే ఎక్కడైతే మెరూన్ కలర్ ఉందో అక్కడంతా అయితే దుమ్ము చాలా బాగా అతుక్కుపోతుంది. కాళ్ళకి ఏదన్నా దుమ్ము ఉంది అంటే చాలు అదంతా రగ్గుకు అతుక్కోబోతుంది. నేను ఎంత వ్యాక్యూమ్ వేసా కానీ రావడం లేదు, 4-5 సార్లు అలా రుద్దుతూనే ఉండాల్సి వస్తుంది అనమాట. ఈ టేబుల్ పైన ఉండేది కూడా వుడ్డేను. ఇది క్లీన్ చేయడం కోసం అయితే నేను వుడ్ ఫ్లోర్ లిక్విడ్ ఏదైతే ఉంటుందో దాన్నే యూస్ చేసేస్తున్నాను.
ఈ టేబుల్ మీద లిక్విడ్ స్ప్రే చేసేసి నీట్గా మనం వైప్ చేసేస్తే చాలు, చాలా గ్లో వచ్చేస్తుంది అనమాట. ఆ పెన్తో వేసినటువంటి మరకలన్నీ కూడా పోయాయి. అది స్కెచ్ పెన్ కాబట్టి ఫాస్ట్గా పోయాయి, నార్మల్ పెన్ అయితే పోకపోవచ్చు. ఎక్కడైనా సరే నాకు వుడ్ కనిపించింది అంటే ఆ వుడ్ ఫ్లోర్ లిక్విడ్ వేసే క్లీన్ చేసేస్తాను, చాలా బాగా గ్లో వస్తుంది అనమాట. నేను వాడే వుడ్ ఫ్లోర్ లిక్విడ్ అయితే సిట్రస్ ఫ్లేవర్తో ఉంది. మేము అమెజాన్ నుంచి అయితే తీసుకొని వచ్చాము. అది కొంచెం క్లీన్ చేసేటప్పుడు అంతా నాకు లెమన్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను వ్యాక్యూమ్ వేసేస్తున్నాను. తర్వాత అయితే వుడ్ ఫ్లోర్ అంతా నీట్గా క్లీన్ చేయాలి. చీపర్తో అయితేనే చిమ్మేస్తాను ఫస్ట్, దాని తర్వాత లిక్విడ్ వేసి అయితే నీట్గా వైప్ చేసేస్తాను. చాలామంది అంటూ ఉంటారు ఫస్ట్ ఒకసారి చీపురుతో చిమ్మాలి, తర్వాత లిక్విడ్ వేసి మనము నీట్గా తుడిచిన తర్వాత మళ్ళీ కూడా ఇంకోసారి చిమ్మితే అప్పుడు వుడ్ ఫ్లోర్ చాలా నీట్గా వచ్చేస్తుంది అంటారు. కానీ నాకు ఫస్ట్ టైం చిమ్మడానికే ఒక 30 మినిట్స్ అలా తీసుకుంటాను. వెనక్కి ముందుకి పంపించి చిన్నగా చిమ్ముతూనే ఉంటాను అనమాట. అందుకని నాకు ఇంకా థర్డ్ టైం చిమ్మాల్సిన పనే ఉండదు, 2 టైమ్స్తోనే అయిపోతుంది. ఆడవాళ్ళకి ఎక్కడున్నా సరే పనులు అయితే మాత్రము సేమే ఉంటాయి. అదే ఇండియాలో అయితే చీపురుతో చిమ్ముతాము, నీళ్లు పోసి కడిగేస్తూ ఉంటాం కదా. ఇక్కడైతే స్ప్రే చేసేసి తుడిచేయడమే పని అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను క్లీన్ చేసే రూమ్ అయితే మాది గేమ్ రూము. దీనిలో అయితే మేము గేమ్స్ ఏమీ పెద్దగా పెట్టుకోలేదు. అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ చేసుకోవడం కోసము ఆ జిమ్ లాగా యూస్ చేస్తామన్నమాట. కొన్ని వెయిట్స్ అయితే కూడా పక్కనే పెట్టుకున్నాము. ఎప్పుడో ఒకసారి అయితే వాకింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత కొంచెం వెయిట్లన్నా ఎత్తుదాం అని అయితే ఇక్కడ ఒక 20 lbs 2 పెట్టాము. ఒక 15 lbs అయితే ఒకటి పెట్టాను అనమాట. ఆ 15 lbs నేనే ఎత్తుదామని చూస్తాను. ఒక 4-5 రోజులు ఎత్తుతాను, ఐదో రోజుకైతే ఇంకా చేయి నొప్పి వస్తుంది అనేసి గమ్ముగా పెట్టేస్తాను. అప్పట్లో అయితే బిందెలు తీసుకుని వచ్చి నీళ్లు మోసేవాళ్ళం కాబట్టి కొంచెమైనా వెయిట్లు ఎత్తే అలవాటు ఉండేది. ఇప్పుడైతే అన్ని ట్యాప్ తిప్పంగానే వాటర్ వచ్చేస్తున్నాయి కాబట్టి అసలు ఒక చిన్న బిందెతో నీళ్ళు కూడా ఎత్తుకోలేకపోతున్నాము. మన హ్యాండ్స్ అయితే అంత వెయిట్ కూడా భరించలేకున్నాయి. కొంచెమైనా అప్పుడప్పుడు వెయిట్ ఎత్తి అలవాటు చేద్దాము హ్యాండ్స్కి అని చెప్పి అయితే ఎత్తుతూ ఉన్నాను. ఒకేసారి ఇండియాకి పోయేటప్పుడు సూట్ కేసు సర్దాలంటే 23 kgs ఎత్తాలి కదా సూట్ కేసు, వెయిట్ 4-5 సార్లన్నా చెక్ చేయాలి. దానికోసమైనా పనికొస్తుంది అని చెప్పి అయితే వెయిట్స్ ఎత్తడం అలవాటు చేసుకుంటున్నాను. కొద్ది రోజులైనా మనిషి యాక్టివ్గా ఉండాలి అంటే కొంచెం బాడీకి అయితే ఎక్సర్సైజ్ ఏదో ఒకటి చేయాలి. బయట వెళ్ళి ఎండలో తిరగలేకపోయినా ఇంట్లో అయినా బాడీని కదిలించాలి అని అయితే అప్పుడప్పుడు పనులు చేస్తూ ఉంటాను నేను. వీక్లో 7 డేస్ ఎక్సర్సైజ్ చేయలేకపోయినా ఒక 4 to 5 days అయినా ఎక్సర్సైజ్ చేయడానికి అయితే చూసుకోండి. నేనైతే 4 డేస్ కూడా చేయనులేండి, అప్పుడప్పుడు అయితే బాడీని కదిలించడానికి చూస్తూ ఉంటాను. నేను ఈరోజు ఎక్కువసేపు కూర్చోన్నాను అని నాకు అనిపిస్తే ఆ రోజైతే మాత్రము గ్యారంటీగా ఎక్సర్సైజ్లు అయితే చేస్తాను. లేదు అంటే ఏదో ఒక పని అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎక్కువసేపు కూర్చోకుండా ఉండేలాగా అయితే చూస్తాను.
ఒక 2 డేస్ రెస్ట్ తీసుకున్నాను అంటే థర్డ్ డే అయితే మాత్రం నాకు ఫుల్గా వర్క్ ఉంటుంది. అది ఇల్లంతా క్లీన్ చేసే పనైనా పెట్టుకుంటాను, లేదు అంటే బయట ఏదన్నా చిమ్మడము, క్లీన్ చేయడము అలాంటి పనులు అయితే కూడా పెట్టేసుకుంటాను. వీటి వల్ల అయినా సరే కొంచెం బాడీ కదిలించినట్టు అవుతుంది అని చెప్పేసి ఇప్పుడైతే నేను ఇంకా స్టెప్స్ కింద అంతా కూడా క్లీన్ చేయాలి. ఆ రైల్స్ ఉన్నాయి కదా, వాటి కిందంతా వుడ్ ఫ్లోర్ లాగా ఉంటుంది, దాన్ని అయితే కూడా కొంచెం క్లీన్ చేసేసాను. దానిలో ఎక్కువగా డస్టే ఉంటుంది, మనం చీపురు పెట్టి అయితే చిమ్మలేము, అందుకనేసి ఈ డస్టింగ్ థింగ్తోనే తీసేసాను అనమాట దుమ్మంతా. ఇక్కడంతా వుడ్ ఫ్లోర్కి అయితే లిక్విడ్ వేసేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు నేను గేమ్ రూమ్లో మొత్తం వేసేసాను. ఇంక ఈ కొంచెం కూడా వేసేస్తే ఇంకా అటు సైడ్ మాకు 3 బెడ్రూమ్స్ ఉంటాయి. దాన్నంతా నేను ఇప్పుడు వ్యాక్యూమ్ వేసేసుకొని దుమ్ము అయితే తుడిచేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా స్టెప్స్ చేయాలన్నమాట. లిక్విడ్ వేసి తుడవడానికైతే నాకు ఎక్కువ టైం ఏమీ తీసుకోదు. ఓన్లీ వ్యాక్యూమ్ వేయడానికి, చిమ్మడానికి మాత్రమే ఎక్కువ టైం తీసుకుంటుంది. ఎందుకంటే 4 మూలలకి పంపించి కొంచెం అంతా డస్ట్ తీసేయాలి కాబట్టి. ఇప్పుడైతే నేను అటు సైడ్ అంతా వ్యాక్యూమ్ వేసేస్తాను. దాని తర్వాత నేను ఇంకా స్టెప్స్ దగ్గరికి వస్తాను. ఈ స్టెప్స్ మీద వ్యాక్యూమ్ వేసేటప్పుడు అయితే మాత్రము చాలా జాగ్రత్తగా వేయాలి. అందుకని నేనైతే కింద పైన చూసుకుంటూ వేస్తాను. ఆల్రెడీ ఒకసారి అయితే స్టెప్స్ మీద పడిపోయాను, అందుకని ఇప్పుడు చాలా జాగ్రత్తగా చూస్తున్నాను అనమాట. ఇది వేయడం కొంచెం కష్టమే స్టెప్స్ మీద. మనం ఎంత వేసా కానీ కార్నర్స్లో అంతా దుమ్ము అయితే అలాగే ఉండిపోతుంది. అప్పటికే అయితే నేను అప్పుడప్పుడు వేస్తూనే ఉంటాను. మేము ఈ ఇల్లు కొన్నప్పుడు అయితే స్టెప్స్ మీద కూడా మాకు వుడ్ ఫ్లోర్ వేసియండి అని అడిగితే వాళ్ళైతే ఒప్పుకోలేదన్నమాట, మేము వేయము అన్నారు. ఇప్పుడు నేను ఎక్కడ ఇల్లు చూసా కానీ వాళ్ళందరికీ స్టెప్స్ మీద వుడ్ ఫ్లోరే ఉంది. ఇంకా మేము కూడా అయితే కొంచెం చేంజ్ చేద్దాము అనుకుంటున్నాము. అందులోనూ ఈ కార్పెట్ కొంచెం లైట్ కలర్ తీసుకున్నాం కాబట్టి ఫాస్ట్గానే డార్క్ కలర్ అయిపోయింది అది. ఇల్లు మొత్తం వుడ్ ఫ్లోరే ఉంది అంటే అప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది, రోజు చిమ్మడము తుడవడంతో అయిపోతుంది అనుకుంటున్నాను అనమాట. ఈ కార్పెట్ వల్ల అయితే సగం డస్ట్ కూడా ఎక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. హౌస్ ఒకసారి మనకు వచ్చేసిన తర్వాత అయితే ఇంకెన్ని చేంజెస్ అయినా లోపల వరకు మనం చేసేసుకోవచ్చు. బయట ఏదైనా చేంజెస్ చేయాలి అంటే HOA వాళ్ళ పర్మిషన్ అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా మాకైతే పెద్దగా లోపల చేయాల్సిన చేంజెస్ ఏమీ లేవు, ఓన్లీ ఒక వుడ్ ఫ్లోర్ మాత్రమే ఉంటుంది అనమాట చేయాల్సింది. అంతా అయితే బాగానే ఉంది. నేనైతే పెద్దగా ఏమి వాళ్ళకి హ్యాంగింగ్స్ అవన్నీ పెట్టను. పెట్టడం ఏముంది చెప్పండి, కొనుక్కొచ్చామా తీసుకొచ్చి అక్కడ తగిలిచ్చేసామా, 4 రోజుల తర్వాత చూసామనుకోండి వాటిపైన అంతా ఆయిల్ మరకలు జిడ్డుతో ఉండిపోయి ఉంటాయి. అందులో మనం ఇంట్లోనే కిచెన్ ఉంది, ఓపెన్ కిచెన్ కాబట్టి ఆయిల్స్ అంతా వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిపైన అంతా జిడ్డు అంతా పేరుకుపోయి ఉంటుంది. దాన్ని క్లీన్ చేయడమే కష్టం అనమాట నాకు. అందుకనేసి నేను హ్యాంగింగ్స్ కానీ ఫొటోస్ అలాంటివి ఏది అయితే పెట్టలేదు. ఈ రగ్ అయితే వ్యాక్యూమ్ వేసేసాను. ఇంకా ఎంట్రన్స్లో ఉండే ఆ పట్ట మీద కూడా అయితే వ్యాక్యూమ్ వేసేసాను. ఇప్పుడు మాకైతే ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. దీన్ని కొంచెం నీట్గా చేసేసుకొని ఇక్కడైతే నేను ఆ రగ్ తీసుకొచ్చి పెట్టేస్తాను. నేను వుడ్ ఫ్లోర్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత తీసుకెళ్ళి అయితే మళ్ళీ అక్కడ వేసుకుంటాను అనమాట.
ఇక్కడైతే పెద్దగా ఎవరము రాము కాబట్టి అంత ఎక్కువగా దుమ్మేమీ ఉండదు. ఎప్పుడైనా వాటర్ బాటిల్ కోసము, వ్యాక్యూమ్ కోసము తప్పనిచ్చి అయితే ఈ రూమ్లోకి మేమేం పెద్దగా రాము. మా ఇంటికి గెస్ట్లు కూడా పెద్దగా రారు కాబట్టి ఈ రూమ్ అయితే అసలు వాడమన్నమాట. కాకపోతే ఇది గెస్ట్ బెడ్రూమ్గా అయితే పెట్టుకున్నాము. ఈ రూమ్లో నేను టైల్స్ ఎందుకు వేయించుకున్నాను అంటే ఈ రూమ్ నేను పూజా రూమ్గా చేసుకుందాము అని చెప్పేసి అయితే టైల్స్ వేయించుకున్నాను. కానీ బెడ్రూమ్గా ఉంది, ఇంకా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, గెస్ట్ వస్తే ఇచ్చివచ్చు అని చెప్పేసి లాస్ట్ మినిట్లో చేంజ్ చేసామన్నమాట. అందుకని నేను వేయించుకున్న టైల్స్ కూడా వేస్ట్ అయిపోయాయి. అదే పూజా రూమ్ అనుకోండి, ఎప్పుడైనా పూజ ఉంది అంటే వెంటనే టైల్స్ కాబట్టి లిక్విడ్ స్ప్రే చేసామా క్లీన్ చేసామా అన్నట్టుగా ఉంటుంది. కార్పెట్ ఉంటే వ్యాక్యూమ్ వేసుకోవడం కష్టము అని చెప్పేసి అయితే టైల్స్ వేయించాను. ఈ వుడ్ ఫ్లోర్కి ఎంత కాస్ట్ అవుతుందో టైల్స్ వేయడానికి కూడా సేమ్ కాస్టే పడుతుంది అనమాట. కాకపోతే టైల్స్ అంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఊరికే అన్నా తుడిచేసుకుంటూ ఉండొచ్చు అని టైల్స్కి వెళ్ళాను. లేకపోతే వుడ్ ఫ్లోరే వచ్చేస్తుంది అదే కాస్ట్కి, అంత ప్రైస్ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే నేను కింద ఫ్లోర్ అంతా ఊరికే అలా చిమ్ముతున్నాను అంతే తప్పనిచ్చి ఇప్పుడైతే ఏం లిక్విడ్ ఏమీ వేయను. ఆల్రెడీ ఈరోజు నేను బాత్రూమ్స్ కడిగేసి అప్ స్టేర్స్ అన్నీ క్లీన్ చేసే లోపలే నాకు ఇప్పుడు 3 అవర్స్ దాకా పట్టింది. ఇంకైతే నేను కొంచెం సేపు అన్నా రెస్ట్ తీసుకోవాలి. ఈ రోజుకైతే పనులు చాలా తక్కువగానే చేస్తాను. ఇంకా లివింగ్ రూమ్లో, డైనింగ్ ఏరియాలో కూడా వ్యాక్యూమ్ వేసుకునే పనులు ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఫినిష్ చేసుకుంటాను. నేను 1 డేలో అయితే బాత్రూమ్స్ కడగడము, అప్ స్టేర్స్ క్లీన్ చేయడము, ఎక్కడైతే వ్యాక్యూమ్ వేసుకోవాలో అవన్నీ వేసుకోవడము, ఈ పనులు అయితే ఫస్ట్ డే చేసేసుకుంటాను. నెక్స్ట్ డేకి అయితే కిచెన్ అంతా క్లీన్ చేస్తాను. ఇక్కడంతా వుడ్ ఫ్లోర్ ఉంది కదా, అక్కడంతా లిక్విడ్ వేసేస్తాను అనమాట నీట్గా చిమ్మేసి. ఇంకా పూజ రూమ్ అంతా కూడా నీట్గా చేసేసుకోవాలి. ఇంకా థర్డ్ డే అయితే దేవుడికి బొట్లు పెట్టుకోవడము, ఆ పనులన్నీ అయితే చేసేసుకొని ఫుల్గా అయితే ఫినిష్ చేసేసుకుంటాను అనమాట. ఇల్లు క్లీనింగ్ పెట్టుకుంటే మాత్రము పనులు అయితే వస్తూనే ఉంటాయి. మనం ఎప్పటికి ముగిద్దామనుకున్నా అవైతే అసలు ముగించవు. ఇంకా అయితే గరాజ్ కూడా క్లీన్ చేసుకోవాలి. నేను ఇల్లు క్లీన్ చేసేటప్పుడు అయితే నాకు వాళ్ళిద్దరు కూడా హెల్ప్ చేస్తారు. అది వీకెండ్స్లో చేస్తున్నాను అంటే మాత్రమే ఇద్దరు హెల్ప్ చేస్తారనమాట. వీక్ డేస్లో చేస్తుంటే నేను ఒక్కదాన్నే పని చేసుకుంటాను. ఫెస్టివల్ టైంలో అయితే క్లీనింగ్ అంతా నేనే చేసుకుంటాను, నీట్గా ఉండాలి అని చెప్పేసి. మిగతా నార్మల్ డేస్లో అయితే వాళ్ళిద్దరూ ఎట్లా చేసా కూడా ఓకే అనమాట, వాళ్ళు సగం సగమే చేస్తారు కాబట్టి. ఇల్లంతా ఒకసారి చిమ్మేసి ఇంకా వుడ్ ఫ్లోర్కి లిక్విడ్ వేసి క్లీన్ చేసుకొని చూసుకుంటే మాత్రము అద్దంలాగా కనిపిస్తుంది. ఇట్లా ఉంటే బాగుండు ఎవ్రీడే అనుకుంటాను. కాకపోతే నేను ఒక్కదాన్నే క్లీన్ చేయాలి కాబట్టి మొత్తం ఎవ్రీడే అయితే ఏమీ క్లీన్ చేయను. 2 వీక్స్కి ఒకసారి అలాగైతే క్లీన్ చేస్తాను. చేసిన ఒక 1 వీక్ అయితే మా ఇల్లు చాలా బాగుంటుంది. ఇల్లు చిమ్మడం అయితే నేను వీక్లో ఒక 3 టైమ్స్ అయినా చిమ్ముతూ ఉంటాను, కానీ లిక్విడ్ అయితే పెద్దగా ఏమీ వేయను. మనం ఊరికే లిక్విడ్ వేసి వుడ్ ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఉన్నామంటే చాలు, వుడ్ ఫ్లోర్ అయితే పోతుంది. అందుకని అప్పుడప్పుడు అయితే క్లీన్ చేస్తాను. 15 డేస్కి ఒకసారి అయితే లిక్విడ్ యాడ్ చేస్తాను.
ఇంకైతే ఇప్పుడు సమ్మర్ కాబట్టి వీక్లీ వన్స్ వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది అనమాట. ఊరికే మనం ఇంట్లోకి బయటికి తిరుగుతూనే ఉంటాం కాబట్టి. ఇప్పుడైతే నా క్లీనింగ్ అంతా అయిపోయింది. నిన్న చేసినటువంటి పన్నీర్ బిర్యానీ అయితే ఇప్పుడు నేను ఫుల్గా కుమ్మేస్తాను. ఈ పన్నీర్ దమ్ బిర్యానీ రెసిపీ అయితే నేను లాస్ట్ టైం అప్లోడ్ చేసినటువంటి లాంగ్ వీడియోలోనే ఉందన్నమాట రెసిపీ. నేను ఆ రోజు ఎట్లా తీసానో రైసు ఈ రోజుకి కూడా అలాగే పొడవుగా బాగుందన్నమాట. ఇప్పుడు నేను ఒక 1 మినిట్ అట్లా వేడి చేసుకుంటే చాలు, అప్పటికప్పుడు చేసినట్టుగా అయిపోతుంది. ఈ వెజ్ మంచూరియన్ బాల్స్ అయితే కూడా నేను నైట్ ఫ్రిడ్జ్లోనే పెట్టినాను కాబట్టి ఇప్పుడు కనుక మనం ఎయిర్ ఫ్రైయర్ లాంటి చోటు పెట్టేస్తే చాలు, చాలా బాగా మళ్ళీ క్రిస్పీగా నార్మల్గా వచ్చేస్తాయి. కానీ ఇప్పుడైతే నాకు ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాలని లేదు, అందుకని మైక్రోవేవ్లో వేడి చేసుకుని అయితే అలాగే తినేసాను. కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకొని వచ్చాను అనమాట. 3 o'clock నుంచి అయితే వంట స్టార్ట్ చేశాను. ఇప్పటికి ఒక 4:15 అలా అయింది టైము. లివింగ్ రూమ్లో వ్యాక్యూమ్ వేయాలి, ఇంకా డైనింగ్ ఏరియాలో వ్యాక్యూమ్ వేయాలి, మాస్టర్ బెడ్రూమ్లో అయితే వ్యాక్యూమ్ వేయాలి. ఈ పనుల వరకు అయితే చూసేసుకొని ఈ రోజుకైతే వర్క్ అయితే ఆపేస్తాను అనమాట. మీరు మంత్లీ శాలరీ ఇచ్చి ఒక పనామని పెట్టుకున్నా కానీ ఇంత డెడికేషన్తో అయితే అసలు పని చేయదు. నైట్ డిన్నర్ కోసం అయితేనేమో హోల్ కందిపప్పుతో అయితే కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకా మార్నింగ్ చికెన్ అయితే కూడా కొంచెం ఉంది. ఈ రోజు అయితే క్లీనింగ్ పని చేస్తున్నాను కాబట్టి పెద్దగా అయితే వంటలు ఏమీ చేయను, ఉన్నవైతే ఏదో ఒకటి వేసుకొని తినేస్తాం అనమాట. ఇంకొక 2 డేస్ అయితే వంటల పనికైతే పెద్దగా పోను, ఓన్లీ క్లీనింగ్లోనే ఉంటాను అనమాట. మనం అక్కడ వంటలు చేసుకుంటూ ఉన్నాము అంటే ఇక్కడైతే ఇంకా అసలు క్లీనింగ్ చేయలేము. అందుకని నేను కొద్ది రోజులు అయితే వంటలు ఆపేసుకొని తర్వాత అయితే క్లీనింగ్ మొదలు పెట్టేసుకుంటాను. నేను ఫస్ట్లో మీకు ఒక సామెత చెప్పాను కదా, నాకు వ్యాక్యూమ్ చేతికిస్తే కోతికి కొబ్బరి చిప్పించినట్టే అని. మీకు ఇక్కడ చూస్తుంటేనే కూడా అర్థమై ఉంటుంది. ఈ రగ్గు మీద అయితే నేను ఎంతసేపు వ్యాక్యూమ్ వేస్తున్నా ఉన్నటువంటి డస్ట్ అయితే లేచి రావడం లేదు, అందుకని వేస్తూనే ఉన్నాను ఇందాకటి నుంచి. ఇక్కడైతే నాకు వ్యాక్యూమ్ చేయాల్సిన ప్లేస్ చాలా తక్కువగానే ఉంది. కాకపోతే నాకు 2 బ్యాటరీస్ కావాలి, 100% ఫుల్ అయి ఉండాలి. అంతసేపు వ్యాక్యూమ్ అయితే వేస్తూనే ఉంటాను, అప్పుడు కానీ నాకైతే సాటిస్ఫాక్షన్ రాదు. దానిలోంచి వచ్చే దుమ్ము తక్కువ అయినా హెయిర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, అందుకని వేస్తూనే ఉంటాను. ఇప్పుడైతే ఇంకా డైనింగ్ ఏరియాలో వేసేస్తున్నాను. ఇంకా పెద్ద డైనింగ్ టేబుల్ దగ్గర అయితే ఏం వేయాల్సిన అవసరం లేదు, అక్కడ మేము అసలు ఏమి వాడము, ఈ డైనింగ్ టేబులే ఎక్కువగా యూస్ చేస్తాము. అందుకని ఫస్ట్ అయితే డస్ట్ అంతా తీసేస్తున్నాను, నీట్గా తుడిచిపెట్టేసి దాని తర్వాత అయితేనే ఇంకా వ్యాక్యూమ్ కూడా వేసుకుంటాను. నన్నైతే ఎన్ని వంటలు చేయమన్నా కానీ ఓపికగా చేస్తాను, కానీ ఈ క్లీనింగ్ అంటే మాత్రం నాకు పెద్ద తలనొప్పి అనమాట. కాకపోతే ఇంకా నేను కాక ఇంకెవరు చేస్తారు అని చెప్పి అయితే చేస్తూ ఉంటాను. ఈ వీడియో ఇంతవరకు చూశారు అంటే thank you so much for watching అండి. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.